హలో అండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఒక 2.5 లీటర్లు పాలు తీసి తెచ్చుకున్నాను. అంటే అమ్మ వాళ్ళకి గేదెలు ఉన్నాయి, అక్కడ నుంచి తీసుకొచ్చాను. ఇంటికి వచ్చేటప్పటికి కొద్దిగా లేట్ అయింది. పాలు మరగబెట్టేటప్పటికి పాలన్నీ విరిగాయి అనమాట. విరిగినవి ఏం కొద్దిగా పాలు అయితే బయటను పోసేయడానికి మనసు ఒప్పుతుంది కానండి, అది చిక్కని పాలు అనమాట, వాటర్ కూడా వేయకున్న పాలు. అన్ని పాలు వేయాలంటే బాధ అనిపించింది. అప్పుడు గుర్తుకొచ్చింది అనమాట పన్నీరు. అమ్మ చేస్తే ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను. ట్రై చేద్దాము, బాగోపోతే పడద్దాము, లేదంటే చేద్దాము అని దీంతోనే మొదలు పెట్టాను అనమాట. అసలు లిటరలీ చాలా బాగా వచ్చిందండి. నిజంగా బయట కూడా అంత బాగోదేమో, చిక్కని పాలు అవడం వల్ల చాలా దూదులా వచ్చిందండి పన్నీరు, చాలా బాగుంది. దీంతోనే చిల్లీ పన్నీరు చేయమని మా తమ్ముడాలు అడిగారు. అందుకని దానికోసము చిల్లీ పన్నీర్ చేయడం కోసము ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను అనమాట. ఈ పక్కన ఉంచుకున్న తర్వాత ఈ లోపల మనం ఒక కళాయి తీసుకోవాలి. కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఆయిల్ పోసుకున్న తర్వాత కొద్దిగా కారం, తర్వాత ఏమొచ్చి పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మన దగ్గర ఏ పొడులు ఉంటే ఆ పొడులు వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా కలవాలి. ఇదంతా హైలో బాగా వేగాలి అన్నమాట. ఎంత బాగా వేగితే అంత స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఆల్రెడీ మన దగ్గర ముక్కలుగా కట్ చేసుకుని ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసుకొని టాయ్స్ చేసుకుంటే బాగా కలపాలన్నమాట. ఇదేమో హైలో కొద్దిసేపు పెట్టి ఉంచుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని బాగా చేసుకోవాలి. ఎక్కువసేపు చేయకూడదండి, ఎక్కువసేపు చేస్తే మళ్ళీ గట్టి పడిపోద్ది పన్నీర్ అనమాట. ఇది మనం మెత్తగా ఉండాలి అంటే ఇలాగా చేసుకొని మనం పక్కన ఉంచుకోవాలి. ముందుగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఏమంటే మనం ఏదైనా ఇంట్లో చేయడానికి ఇష్టపడమండి. మధ్యకాలంలో ఏముందిలే, భార్యాభర్తలు ఇద్దరు కష్టపడుతున్నారు, బయట అంటే కష్టపడి మళ్ళీ ఇంట్లో వచ్చి ఇవన్నీ చేయాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఏముందిలే బయట నుంచి తెచ్చేసుకుందామని చాలామంది అనుకుంటున్నారండి. మనం ఎంత బయట కష్టపడి వచ్చినా ఇంట్లోకి వచ్చిన తర్వాత హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏది తినాలనుకున్నా కొద్దిగా హెల్తీగా చేసుకుంటే మంచిది. బయట అంటే మనకి అప్పుడప్పుడు తింటాం, ఓకే, డైలీ తినాలంటే ఇదనమాట. కానీ ఇంట్లో ఒక్కసారి మీరు ఇలా ఏదైనా ఇంట్లో చేసుకోవడం ఇష్టపడ్డారు అనుకోండి, ఇంకోసారి బయట తినడానికి కూడా మనం ఇష్టపడమండి. అంత బాగా ఉంటాయి ఇంట్లో చేసుకున్నవి ఏమైనా. సారీ అండి, ఎవరైనా ఏమనుకుంటే సారీ. దీని తర్వాత ఇది తీసి మనం పక్కన పెట్టుకుని అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకొని అవి చీలికలా ముందే తీసి ఉంచుకోవాలండి. అవి వేసుకొని అవి తర్వాత క్యాప్సికమ్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇదంతా ముందే చెప్తున్నా హై ఫ్లేమ్లోనే అవ్వాలి. బాగా వేగనివ్వాలండి. బాగా వేగనిచ్చిన తర్వాత కొద్ది టేస్టింగ్ సాల్ట్ నేను ఈరోజు వేసాను. మా తమ్ముడాలు ఇది వేసి చెయ్యు అంటే ఏమొచ్చి టేస్టింగ్ సాల్ట్ వేసి చేశాను అనమాట. అంటే నార్మల్గా నేను ఇంట్లో టేస్టింగ్ సాల్ట్ వాడను, ఒక ఫ్రైడ్ రైస్లో అప్పుడప్పుడు వేస్తాను. ఎందుకంటే ఏదైనా మేము ఇంట్లో ఎక్కువ చేసుకుంటాం కదా, మనం కూడా ఇంట్లోనే టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే ఇంకేముందని చెప్పి అది నేను వేయను అనమాట. ఇది బాగా వేగిన తర్వాత రెడ్ సాసు, అదే రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ రెండు వేసుకొని కొద్దిగా సోయా సాస్ కూడా వేసుకొని, ఉంటే కొద్ది వెనిగర్ కూడా వేసుకొని బాగా హై ఫ్లేమ్లో బాగా అవనివ్వాలండి. మంచి స్మెల్ వస్తుంది, వేగుతున్న కొలది మంచి స్మెల్ వస్తుంది. అలా అని మాడిపోకుండా జాగ్రత్తగా వేపుకోవాలి నీట్గా. ఇవంతా వేపాలి. బాగా వేపిన తర్వాత అప్పుడు మనకి మంచి స్ట్రక్చర్, మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మనం ఎప్పుడైనా ఇంట్లో చేసుకున్నామంటే చాలా హ్యాపీగా తినొచ్చు. మనం ఇప్పుడు బయట ఒక ప్లేట్ మినిమం ఒక స్టార్టర్ బయటకు వెళ్ళి తినాలంటే 299 నుంచి 399, 499 అలా ఉంటున్నాయండి. అదే అమౌంట్ ఒక్క మినిమం ఒక 300 పెట్టి ఇంట్లో చేసుకుంటే ఇంటిల్లి పాది తినొచ్చు. ఆ బయటకు వెళ్తే మనం ఒక్కలమే తినగలము. ఇంట్లో చేసుకుంటే హ్యాపీగా అందరూ కూడా ఇష్టంగా తినొచ్చు అని నా అభిప్రాయం అన్నమాట. ఎందుకు ఎక్కువ శాతం ఏంటక్క అస్తమల్లా ఇంట్లోనే ఏం తింటాము, అప్పుడప్పుడు సరదాగా బయటకు కూడా వెళ్ళి తింటే బాగుంటుంది కదా, టేస్ట్ వేరే కదా అంటారు. నేను కాదని అనను, బట్ ఇంట్లో కూడా చేసుకొని చూడండి, ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది. ఇది బాగా వేగిపోయిన తర్వాత కొద్ది వాటర్ వేసి ఇది బాగా వేగనిచ్చిన తర్వాత మనం ఆల్రెడీ పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా వేపుకోవాలండి. బాగా ఎంత అంటే మంచి స్మెల్ వస్తుంది, అయిపోయింది అని మనకే తెలిసిపోద్ది అన్నమాట. అంత మంచి స్మెల్ వస్తుంది. చాలామంది చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుందన్నమాట. ఇది బాగా వేగనిచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా టమాటీ సాస్ ఉంటే టమాటీ సాస్ కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే జరగాలి. ఇన్నిసార్లు చెప్తున్నాను ఏంటని అనుకోవద్దు. ఇది సిమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగా ఇదైపోద్ది అనమాట. అందుకని చెప్పి అంటే సిమ్లో పెట్టుకొని చేసుకుంటే ఎక్కువ వాటర్లా బయటకు వచ్చేస్తుందండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే అదంతా వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుంది ఆ వాటర్ని, అది చాలా బాగుంటుంది అనమాట. మనం కొద్దిగా ఇది బాగా వాటర్ ఉంది కదా, అది కొద్దిగా చిక్కపడే వరకు ఉంచుకోవాలన్నమాట. ఇందా చెప్పాను కదా, టమాటా సాస్ వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ఒకసారి ఆల్రెడీ కొద్దిగా కార్న్ఫ్లోర్ తీసి ఒక కప్పులో వేసుకొని కలుపుకొని ఉంచుకున్నాం కదండి. ఇది దగ్గర అయిన తర్వాత కొద్ది వాటర్ ఉంటుండగా అది వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత నోరు ఊరుతుంది చెప్పినప్పుడు కూడా, అంత బాగుంది. లిటరల్లీ అబద్ధం అయితే నేను చెప్పలేదు, చాలా బాగుంది. ఇది వేసుకొని బాగా దగ్గరికి అయిపోద్దండి. ఇది వేసిన వెంటనే దగ్గరికి అయిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది. ఇదే మనం బయటనే తీసుకోవాలనుకుంటే మినిమం 500 to 600 అవుతుందండి కంపల్సరీ. నిజంగా చెప్తున్నాను, అబద్ధం కాదు. బయటకు వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది కదా ఎంత అవుతుందో ఏంటి అని. ఇంట్లో ఉన్న వాళ్ళకి మాకు తెలియకపోయినా బయటకు వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఇది నేను ఒక 2 లీటర్లు అనమాట. మనం ఈ పన్నీర్ మనం బయట అర కేజీ కొనుక్కున్న 250 to 300 అలా ఉంటుంది. అలా అయినా మొత్తం ఇది మనం బయట తినాలంటే చాలా ఎక్కువ అవుతుంది కదా. దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాము. ఈసారి నేను చెప్పట్లేదు, మా చిన్నోడు చెప్తాడు. వాడికి అందరికీ వేస్తున్నాం మేము, మొత్తం నలుగురు ఉన్నాము, నలుగురికి కూడా సర్వ్ చేశాను నేను. పన్నీరు నాకు అసలు పన్నీర్ అంటే ఇష్టం ఉండదు, నిజంగా ఈరోజు చాలా ఇష్టంగా తిన్నాను. చాలా బాగుంది అసలు. నేను బయట అయితే అసలు తినను. చాలా బాగుంది. టమాటా సాస్ వేసుకొని చిల్లీ సాస్ వేసుకొని తింటే కొద్దిగా మైనస్ కూడా వేసుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది. వీడు చెప్తుండే ఎలా ఉందని చూద్దాం. బాగుందంటే చాలా బాగుందంటే నాకు కూడా పెట్టమన్నాను.
చాలా బాగుంది అసలు, సూపర్. తర్వాత మా చెల్లి కూడా టేస్ట్ చేసింది, అందరం చేసాం, చాలా బాగుంది. హ్యాపీ. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి మమ్మల్ని.